ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు, మెడికల్ సీట్లు ఈ అంశం మీద కొన్ని రోజుల నుంచి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈ చర్చకు కారణం ఏంటి? చివరికి ఆంధ్రప్రదేశ్ కేటాయించిన మెడికల్ సీట్లు కూడా మాకు వద్దు అని చెప్పి కేంద్రానికి చంద్రబాబు సర్కార్ లేఖ రాసి వైద్య విద్య అభ్యసించాలి అని ఆశపడ్డ విద్యార్థుల జీవితాలు నాశనం చేసే విధంగా అంత అంత దరిద్రమైన నిర్ణయం తీసుకుంటే కారణం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలి అని చెప్పే ఆలోచనతోటి ఆ నిర్ణయం తీసుకుంటే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంటే అలా ఎందుకు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో సమాధానం చెప్పకుండా తెలుగుదేశం పార్టీ అండ్ ఏపీ క్యాబినెట్లో ఉన్న బీజేపీ, ఆయన మంత్రి సత్యకుమార్, వైద్యశాఖ మంత్రి, వీళ్ళు ఎదురుదాడికి దిగుతున్న విధానంను చూస్తే మాత్రం అసహ్యం వేస్తుందబ్బా. నిజంగా ఎంత జుగుప్సాకరం అంటే వాళ్ళు చెబుతారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క మెడికల్ కాలేజీ నిర్మాణం చేపట్టలే, ఒక్క మెడికల్ కాలేజీ నిర్మాణమే పూర్తి కాలే, అన్ని డబ్బా కొట్టుకుంటున్నాడు, యా నిర్మాణం పూర్తి అయింది, ఒట్టి అంటే బూతులు తిడుతున్నారు ఆయన. ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మెడికల్ కాలేజీల నిర్మాణమే జరగలేదా? నిర్మాణమే జరగకుండానే పోయిన సంవత్సరమే ఏడు వందల యాభై మెడికల్ సీట్లతోటి ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయ్యాయా? మరో ఐదు మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం క్లాసులు స్టార్ట్ కావాల్సి ఉంటే కొన్ని బేసిక్ రిక్వైర్మెంట్స్ ఫిల్ చేసినా కూడా అడ్మిషన్లు ఇస్తాము అని కేంద్రం అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్, మీరు ఆ మినిమం బేసిక్ రిక్వైర్మెంట్స్ కూడా పూర్తి చేయకుండా ఇప్పుడు ఉన్నదాని ప్రకారం అదిగో యాభై సీట్లు తీసుకొని అయినా వాళ్ళు ఇస్తే లేదు మాకు అవి కూడా వద్దు అని చెప్పి వాళ్ళకి కేంద్రానికి లేఖ రాసి ఇంత దౌర్భాగ్యానికి కారణం చెప్పకుండా, ప్రజలకు సమాధానం చెప్పకుండా ఎదురుదాడా మెడికల్ కాలేజీలో. మనమే వెళ్ళి మెడికల్ కాలేజీ దగ్గర రిపోర్ట్ చేసాము ఎన్నికలకు ముందు, కాదు అవన్నీ అవంతా మరి ఏఐలో అట్లా రెడీ చేసి పెట్టారా? మనం పోయి నిలబడి వెనకాల మెడికల్ కాలేజీని చూపించుకుంటూ రిపోర్ట్ చేసాం. అప్పే ఏహే మనం క్షేత్రస్థాయికి పోలే, మెడికల్ కాలేజీ దగ్గర మనం రిపోర్టు చేయలే. పోయిన సంవత్సరం ఐదు మెడికల్ కాలేజీల్లో క్లాసులు స్టార్ట్ అవ్వలే, ఈ సంవత్సరం ఐదు మెడికల్ కాలేజీలో క్లాసులు స్టార్ట్ స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉంటే దాన్ని వీళ్ళు పోగొట్టనులే. అసలు మెడికల్ కాలేజీల నిర్మాణమే జరగలే ఆంధ్రప్రదేశ్లో. అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రే కాలేదబ్బా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా జగన్ ముఖ్యమంత్రే కాదు, ముఖ్యమంత్రి అనే భ్రమల్లో ఉన్నారు. ముఖ్యమంత్రి అనే భ్రమల్లో జనాన్ని ఉంచేసింది వైసీపీ జగన్. అసలు ఆయన ముఖ్యమంత్రి కాదు, మెడికల్ కాలేజీల నిర్మాణము చేపట్టలే. అసలు ప్రపంచమంతా కరోనా వచ్చింది కానీ ఆంధ్రప్రదేశ్లో కరోనాను రాలేదు.
చంద్రబాబు నాయుడు గారు తన మొత్తం చరిత్రలో ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా చేసిన చరిత్రలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా, ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా ఆయన ఏర్పాటు చెయ్యలేదు అనేది ఇన్ని రోజులు మనం నిజం అనుకున్నాం. ఏ ఏం లేదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఫ్రీ మెడికల్ కాలేజీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారే తెచ్చారు. ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా ఆయన తీసుకురాలేదు అన్నది అబద్ధం. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అన్ని మెడికల్ కాలేజీలు తానే తెచ్చారు అన్నది నిజం నిజం. పద్దెనిమిది ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉంటే పన్నెండు మెడికల్ కాలేజీలకు చంద్రబాబు గారు అనుమతులు ఇచ్చారు, ప్రైవేట్ మెడికల్ కాలేజీ. ఇది అబద్ధం. అసలు ప్రైవేట్కి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా వ్యతిరేకం. మొత్తం ప్రభుత్వం ఉండాలి, పేదల పక్షం, పేదలకు చదువుకునే అందుబాటులో ఉండాలి, చదువు అందుబాటులో ఉండాలి, ఈ విధంగా ఆలోచించే రకం. సో జగన్ ఒక మెడికల్ కాలేజీ నేను చేపట్టలే, మెడికల్ కాలేజీ నిర్మాణము చేపట్టలే, అసలు మెడికల్ కాలేజీ అన్నది ఆడ లేనే లేదు, ఒట్టి గ్రాఫిక్స్ అవన్నీ కూడా. అవును, అదే నిజం. అట్లా అట్లయితేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, అందరూ అదే నిజం ఫిక్స్ అయిపోవాలి. ఎంత అన్యాయంగా మాట్లాడతారు, ఎంత అన్యాయంగా మాట్లాడతారు వీళ్ళు. మొన్న కదా ఎన్డీఏలో చేరారు. టీడీపీ ఒక ట్విట్టర్లో జగన్ గారిని తిడుతూ ఒక పోస్ట్ పెట్టారు, మా ఎన్డీఏ హయాంలో మా ఎన్డీఏ సర్కార్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు కోరుకుంటే నువ్వేదో పెద్ద చేసుకున్నట్లు బిల్డప్ ఇస్తున్నావు అని. వాళ్ళ ఎన్డీఏ సర్కార్ దాంట్లో ప్రభుత్వ వాటా ఎంత ఆంధ్రప్రదేశ్ది, ఇవి చెప్పరు. వాళ్ళ ఎన్డీఏ నేను మొన్ననే కదా వాళ్ళు చేరింది. అసలు మెడికల్ కాలేజీలు చేపట్టినప్పుడు వీళ్ళు ఎన్డీఏలో ఆడున్నారు, అసలు వీళ్ళకి ఏం సంబంధం? అట్లంతా కుదరదు. వీళ్ళు పోయినసారి ఎన్డీఏలోనే ఉన్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వీళ్ళకు పోయిన ఒక ఇరవై ఐదు ఎంపీ సీట్లు వచ్చాయి, ఒక ఎనిమిది పది మంది సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారు. లేరు అని చెప్పే వాళ్ళది అబద్ధం, ఉన్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్డీఏ సర్కార్లు వీళ్ళు ఎనిమిది మంది మినిస్టర్లు ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు అన్నది అబద్ధం. ఇప్పటికైనా పది మంది మినిస్టర్లు ఉన్నారు. అంతా నిజాలే, అన్నీ నిజాలే, వేరే ఎవరికి ఏం అక్కర్లే. ఎంత అన్యాయం, ఎంత అన్యాయం. నిర్మాణాలు పూర్తి కావా కాకుండా క్లాసులా? ఒక మెడికల్ కాలేజీ నిర్మాణం స్టార్ట్ అయిన తర్వాత, అడ్మిషన్లు వచ్చిన తర్వాత ఆ మెడికల్ కాలేజీకి ఇంకేమన్నా కనుక రెనోవేషన్లు జరుగుతూ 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 పోతూ ఉంటాయి. ఇంజనీరింగ్ చదువుకునే వాళ్ళకి అప్పుడు కొత్తగా కాలేజీ వచ్చినప్పుడు బ్రౌచర్లు మాత్రం బ్రహ్మాండంగా డిజైన్ చేసి అది ఇది ఉంచుతారు. వాటికి పోతే మాత్రం గోడలు మాత్రం ఉండేటివి. అంటే క్లాసులు స్టార్ట్ అయిపోతే ready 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 requirements ప్రకారం ఎక్స్పాండ్ అవుతూ పోతాయి. మెడికల్ కాలేజీలు కూడా బ్రహ్మాండంగా కట్టారు, అన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా స్టార్ట్ అయిపోయాయి. అసలు మెడికల్ కాలేజ్ ఒకటి కట్టలేదట, ఒక్క అడ్మిషన్ ఏం తీసుకురాలేదట.
నమ్మాలి, బాగుందే బాగుందే నమ్మాలి. అంత జనాలు నమ్మట్లే. ఇప్పుడు రామారావు గారిని రామారావు గారిని దించేసి అంత పెద్ద మహానాయకుడు మరికొంత కాలం నుండి ప్రజలకు మేలు జరిగేది అని చెబితే నమ్ముతలేరు. మరి దించేసింది ఎవరు? ఆమెకు అంత అవసరం లే. అసలు ఆయన దించేసింది అబద్ధం, ఆయన దించేసింది అబద్ధం. ఆయన అంతకైనా రాజీనామా చేసి వెళ్ళిపోయాడు, వయోభారం నేను ముఖ్యమంత్రిగా ఉండలేనని. అంతే, ఇవిగానే అంతే. ఆయన జగన్ ఒక్క ఒక్క సీటు తీసుకురాలే, ఒక్క మెడికల్ కాలేజ్ నిర్మాణం చేపట్టలే. జగన్ ముఖ్యమంత్రి కాలే, ఏడేయండి జగన్ ముఖ్యమంత్రి ఏడేయండి అబ్బా సారి కాలే, ముఖ్యమంత్రి కాలే. ఇంతే, ఇట్లా ఫిక్స్ అయిపోవాలి. ఎన్ని అబద్ధాలు, ఎంత దుష్ప్రచారం, కళ్ళ ముందు కనిపించే నిజాలను, కళ్ళ ముందు కనిపించే నిజాలు. ఏముందిలే, ఇప్పుడు ఉద్దానం ఉంది, ఎవరు దేకిన వాళ్ళు లేరు, ఒక సుఖాలకు మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆలోచించిన వాళ్ళు లేరు. జగన్ సర్కారు వందల కిలోమీటర్ల దూరం నుంచి పైప్ లైన్ వేసి మంచి నీళ్ళు ఇచ్చింది. వద్ద వాళ్ళ కిడ్నీ వ్యాధిలో వ్యాధిగ్రస్తుల కోసం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పెట్టే, రీసెర్చ్ సెంటర్ పెట్టే, అవన్నీ ఆయనే స్టార్ట్ చేసి పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చా. వీళ్ళు పోయి అక్కడ శిలాఫలకం మీద ఆయన పేరు రాజశేఖర గారి విగ్రహాన్ని ధ్వంసం చేసేది. ధ్వంసం చేసి ఇప్పుడు చూపెడతారు, ఎవరు జగన్ పూర్తి చేసింది చూపెట్టండి, ఆడుందో ఇది ఆడ జగన్ పేరు ఆడుంది చూపెట్టండి. ఇప్పుడు ఒక ఒక మూడు ఒక మూడు రాయి వేసుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని వేశారనుకో, ఓ చంద్రబాబు గారు ఉద్దానం సమస్య తీర్చారు, ఉద్దానం కిడ్నీ బాధితుల సమస్య తీర్చిన మహానుభావుడు అని ప్రచారం చేసుకుంటే జనం కూడా అవును అదే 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 నిజం కావచ్చు, ఎందుకంటే చంద్రబాబు పేరు ఉంది, ఏ జగన్ ఆడు చేపట్టినట్టు తీ అబ్బా కాదు కానీ అనే జనాలు ఎక్క ఎంత అటువంటి అటువంటి ఎర్రిపప్పలేమి తక్కువ మంది ఉండరే. ఏదైనా అంతే. ఇప్పుడు విజయవాడలో నడిగడ్డన మహానుభావుడు అంబేద్కర్ గారి కోసం అంత పెద్ద స్మృతివనం, అంత పెద్ద కట్టినా కదా విజ్ఞాన కేంద్రం, అంత పెద్ద నడి సెంటర్, ఆడికెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు కూల్చేశారు. ఇప్పుడు చంద్రబాబు అని పేరు పెట్టారు, అయిపోయా, దానికి జగన్కి సంబంధమే లే. ఆడగట్టినాడు, ఆడగట్టినాడు, నువ్వు వరకే కడతా అని చెప్పాడు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తి చేసిండు అదంతా. చెప్పినా ఎవరు పీకేదేముంది, ఎవరు పీకేదేముంది, నమ్ముతారు ఎర్రిపప్పలు చాలా మంది. బా ఏం అన్యాయం, ఎంత దుర్మార్గం నిజంగా. ఛే.